Hi friends, welcome back to our channel guys. Today notification వచ్చి CISF constable driver recruitment 2025. Apply online for 1124 vacancies. Notification is released. So friends, CISF నుంచి మంచి రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి జస్ట్ 10th class. దీని యొక్క ఏజ్ లిమిట్ కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుసుకోండి. So friends, let's go the video, don't skip it. Then you can eligible for your qualifications and qualities, then you can apply. Central Industrial Security Guard, Central Industrial Security Force recruitment. A Government of India under has released the official notification for the recruitment of constable driver vacancy. Those candidates who are interested in the recruitment 1124 vacancy. Details and education qualifications and selection process, salary, pay scale, exam pattern పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఫస్ట్గా ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Post name constable driver. Constable driver notification అయితే రిలీజ్ అయింది. CISF constable driver vacancy 2025. A citizen of India eligibility వచ్చి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా, భారతదేశ పౌరుడు అయి ఉంటే అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క రిక్రూట్మెంట్ వైపు వచ్చి central government job, job location all India, total vacancy 1124 vacancy. So friends, దీని యొక్క ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి 3 ఫిబ్రవరి 2025, అంటే 3వ తారీఖు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయ్యి 4వ తారీఖు మార్చి వరకు ఉందన్నమాట. సో దీని యొక్క ఆన్లైన్ ఫీజు లాస్ట్ పేమెంట్ కూడా 4వ తారీఖు మార్చి వరకు ఉంది. సో ఫ్రెండ్స్, దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి 21 ఇయర్స్ నుంచి 27 years. So 21 years దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. దీని యొక్క ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకేమో 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకేమో 3 ఇయర్స్, అడిషనల్ కేటగిరీ వచ్చి 10 ఇయర్స్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి. సో దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే 100 రూపాయలు, SC ST ex service man అయితే 0. సో అర్థమైంది కదా, అప్లికేషన్ ఫీజు కూడా చాలా తక్కువ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. Constable driver recruitment vacancy 845, constable driver cum pump operators 279. So friends, మొత్తం కలిపి 1124 వేకెన్సీ. సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి 10th pass plus driving licence. దీని యొక్క కానిస్టేబుల్ డ్రైవర్ వచ్చి 10th pass plus driver licence. So friends, చూసారు కదా, 10th pass అయి ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే దీనికి అప్లై చేసుకోవచ్చు. సో దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి 5 స్టేజెస్లో ఉంటుంది. First stage 1 physical efficiency test, PET or PST. Stage 2 document verification. Stage 3 document verification అయిపోయిన తర్వాత stage 3 trade test. Stage 4 written examination. Stage 5 medical examination. So ఈ 5 స్టేజెస్ కంప్లీట్ చేస్తే మీకు ఈజీగా జాబ్ వస్తుంది. కాబట్టి ఎగ్జామ్ వచ్చి 120 మినిట్స్ ఉంటుంది, 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్. సో అంటే 2 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. నో నెగిటివ్ మార్కింగ్ కాబట్టి 100 క్వశ్చన్లు 100 మార్క్స్ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. దీని యొక్క సాలరీ వచ్చి 21,700 నుంచి 69,100 వరకు. సో ఇవన్నీ మీ క్వాలిఫికేషన్స్ ఉంటే ప్రతి ఒక్కరు అప్లై చేసేయండి. మంచి జాబు, సెంట్రల్ గవర్నమెంట్ జాబు. దీని యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అన్నీ మనం అయితే అప్లై చేస్తాం. ఇన్స్టాలో కళ్యాణ్ 069కి మెసేజ్ చేసిన నేను రిటర్న్ అప్లై చేసి పెడతాను ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింతమందికి షేర్ చేయండి. దీని యొక్క అప్లై లింక్ ఏమో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, జాగ్రత్త చూసి అప్లై చేసుకోండి. మీకు మీరు ఇండివిజువల్గా అప్లై చేసుకుంటారంటే. ఓకే, ఎనీవే మంచి ఛానల్, మంచిగా గ్రోత్ అవుతున్నాం, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నాం. సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే కొంచెం సపోర్టింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి షేర్ అవుతుంది, మన ఛానల్ అందరికీ తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ డన్ డన్ అని కొట్టండి. ఓకే, ఎనీవే అందరికీ ఆల్ the best friends. ప్రతి ఒక్కరు అప్లై చేయండి. లాస్ట్ డేట్ వచ్చి 4 మార్చ్. ఓకేనా?